విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో రెండు వేల ఇరవై ఐదు సంవత్సర రాశి ఫలాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. మనం చెప్పుకునేవి సంవత్సర ఫలితాలు కనుక పెద్ద గ్రహాలైన గురువు, శని, రాహు, కేతువుల యుతి, స్థితి, గతుల ఆధారంగా ఫలితాలు ఉంటాయి. వృషభ రాశిలో సంచారం చేస్తున్న గురువు మే పదిహేనవ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. కుంభంలో సంచరిస్తున్న శని మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. మే పద్దెనిమిదవ తేదీన మీనంలో సంచరిస్తున్న రాహు కుంభంలోకి, కన్యలో సంచరిస్తున్న కేతు సింహంలోకి ప్రవేశిస్తారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మిధున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు కలిపి మిధున రాశిలో ఉంటాయి. మిధున రాశికి అధిపతి బుధుడు. మిధున రాశి వారికి సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మిధున రాశి వారికి గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. నవమంలో సంచరిస్తున్న శని మార్చి నెలలో దశమంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా వ్యాపారంలో నష్టం, అధికారుల వల్ల సమస్యలు, నివాసంలో మార్పు, ఉద్యోగంలో మార్పులు వంటి ఫలితాలు ఉంటాయి. దశమంలో సంచరిస్తున్న రాహువు మే నెలలో నవమంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా పనులలో ఆటంకాలు, కష్టాలు, అసంతృప్తి వంటి ఫలితాలు ఉంటాయి. వ్యయంలో సంచరిస్తున్న గురువు మే నెలలో జన్మరాశిలోకి ప్రవేశిస్తాడు. తద్వారా పనులలో ఆటంకాలు, అవమానాలు, చేస్తున్న వృత్తి వ్యాపారాల అసంతృప్తి వంటి ఫలితాలు ఉంటాయి. చతుర్థంలో సంచరిస్తున్న కేతువు మే నెలలో తృతీయంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా చేపట్టిన పనులలో విజయం, సోదరులతో సంతోషం, వ్యాపారంలో లాభం వంటి ఫలితాలు ఉంటాయి. మొత్తం మీద ఈ నాలుగు గ్రహాల స్థానమార్పు వల్ల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. మే నెల తర్వాత ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. చదువుపై పూర్తి శ్రద్ధ కనబరుస్తారు. మంచి ఫలితాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈ సంవత్సరం కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో మే నెల తర్వాత చిన్న చిన్న మాట పట్టింపులు, భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. విదేశాలలో ఉద్యోగం చేస్తున్న వారికి లేదా ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఈ సంవత్సరం చాలా యోగదాయకంగా ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే మే నెల వరకు ధన ఆదాయం అధికంగా ఉంటుంది. మే నెల తర్వాత వ్యాపారంలో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక రోజు వ్యాపార స్థలంలో విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదవడం లేదా వినడం ద్వారా ఈ సమస్యను తగ్గించుకోవచ్చు. వివాహం కాని వారికి ఈ సంవత్సరం మొదటి సగభాగంలో వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారికి ధార్మిక కార్యక్రమాల నిమిత్తం అధిక ధన వ్యయం ఉంటుంది. మే నెల తర్వాత జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రలు, విదేశీ యానం వంటివి చేస్తారు. ఎప్పటి నుంచో సంతానం గురించి ఎదురు చూస్తున్న వారికి మే నెల తర్వాత సంతానం కలిగే అవకాశం ఉంటుంది. సంతానానికి సంబంధించిన శుభవార్తలను వింటారు. ఎప్పటి నుంచో ఉన్న ధన వ్యయం జూన్ తర్వాత అదుపులోకి వస్తుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న ఏదైనా స్థిరాస్తుల కొనుగోలు ఈ సంవత్సరం పూర్తి అయ్యే అవకాశం ఉంటుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింద నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మిథున రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి ఓం శ్రీ దుర్గాదేవి అయి నమః అనే మంత్రాన్ని నిత్యం జపం చేస్తూ ఉంటే అంతా మంచే జరుగుతుంది. విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో రెండు వేల ఇరవై ఐదు సంవత్సర రాశి ఫలాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. మనం చెప్పుకునేవి సంవత్సర ఫలితాలు కనుక పెద్ద గ్రహాలైన గురువు, శని, రాహు, కేతువుల యుతి, స్థితి, గతుల ఆధారంగా ఫలితాలు ఉంటాయి. వృషభంలో సంచారం చేస్తున్న గురువు మే పదిహేనవ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. కుంభంలో సంచరిస్తున్న శని మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. మే పద్దెనిమిదవ తేదీన మీనంలో సంచరిస్తున్న రాహు కుంభంలోకి, కన్యలో సంచరిస్తున్న కేతు సింహంలోకి ప్రవేశిస్తారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు కలిపి వృషభ రాశిలో ఉంటాయి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి సంవత్సరం చాలా యోగదాయకంగా ఉంటుంది. మే నెల తర్వాత ధన ఆదాయం బాగుంటుంది. మార్చి నెలలో దశమంలో సంచరిస్తున్న శని లాభంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా వ్యాపార విజయం, వివాహ ప్రాప్తి, సంతాన ప్రాప్తి, రాజగౌరవం, ధన సంపాదన, కీర్తి ప్రతిష్టలు వంటివి ఉంటాయి. మే నెలలో లాభంలో సంచరిస్తున్న రాహువు దశమంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా వృత్తి ఉద్యోగాలలో విజయం, నివాస స్థలంలో మార్పులు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి.
లగ్నంలో సంచరిస్తున్న గురువు మే నెలలో ద్వితీయంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా గృహంలో వివాహాది శుభకార్యాలు, సర్వకార్యాలందు విజయము, పదోన్నతులు వంటి ఫలితాలు ఉంటాయి. పంచమంలో సంచరిస్తున్న కేతువు మే నెలలో చతుర్థంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా నివాస స్థలంలో మార్పులు, బంధువులతో కష్టాలు, అవమానాలు వంటి ఫలితాలు ఉంటాయి. మొత్తం మీద ఈ నాలుగు గ్రహాలు స్థాన మార్పు వల్ల మంచి ఫలితాలే ఉంటాయి. ఎప్పటి నుంచో ఉన్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. పూర్వీకుల నుంచి రావలసిన ఆస్తులు ఈ సంవత్సరం చేతికి అందుతాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా యోగదాయకంగా ఉంటుంది. విద్యలో కోరుకున్న ఫలితాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు మొదటి ఆరు నెలలు చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మే నెల తర్వాత కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. పై అధికారుల నుండి మన్ననలు పొందుతారు. సహోద్యోగుల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే అన్ని రంగాల వ్యాపారస్తులకు వ్యాపారం చాలా లాభదాయకంగా ఉంటుంది. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి మొదటి ఆరు నెలలు యోగదాయకంగా ఉంటుంది. వివాహమైన వారు కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా, ఆహ్లాదంగా గడుపుతారు. జీవిత భాగస్వామితో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు. సంతానం గురించి ఎదురు చూసేవారికి మే నెల తర్వాత సంతానం కలిగే అవకాశం ఉంటుంది. అనుకున్న ప్రతి పనిని సమయానికి పూర్తి చేస్తారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. అధిక మొత్తంలో బంగారం కొనుగోలు చేస్తారు. మొదటి ఆరు నెలలు ధన ఆదాయం అధికంగా ఉంటుంది. మార్చి తర్వాత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, బద్ధకం, అలసత్వం అధికమవుతాయి. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. వృషభ రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి బుధవారం రోజున గణపతికి అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.